వనమే మనం, మనమే వనం. తెలంగాణ హరితవనం కావాలి. ఈ ఏడాది 18 కోట్ల మొక్కలు నాటాలి. తెలంగాణ హరితవనం. సరే, దీని గురించి ఒక విషయం చెప్పాలి. గతంలో హరితహారం అని పెట్టిరు. హరితహారం అని పెట్టి ఎన్ని వందల కోట్ల స్కామ్ జరిగింది. దాని మీద సరే ఏబిఎన్ ఛానల్లో నీట్గా ఒక 12 నిమిషాల స్టోరీ వచ్చింది. వాళ్ళు ఏం చేస్తున్నారు హరితహారంలో, హరితహారం ఎవరు HNBA నిర్వహిస్తున్నది. అయితే ఎన్ని కోట్లు కేటాయించిర్రు, వాళ్ళు ఏ రకమైన మొక్కలు నాటిర్రు, ప్రభుత్వాన్ని ఎట్లా లూటీ చేసిర్రు అనేది చెప్తారు. ఇప్పుడు హరితహారంలో ఏం చేసిర్రు అంటే సిటీల మొత్తం మధ్యలో ఏంది, కోనోకార్పస్ చెట్లు పెట్టిర్రు. కోనోకార్పస్ చెట్లు పెట్టడం వల్ల దేనికి ఉపయోగం లేదు, మానవాళికి నష్టం జరిగేదే కానీ ఉపయోగం ఉండేది కాదు. కోనోకార్పస్ ఏం చేస్తుంది, అదే ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది. దానివల్ల వచ్చే ఏదైతే వాయువులు ఉంటాయో అవి పీల్చుకుంటే లంగ్స్ ఖరాబు కావడం, లంగ్స్ క్యాన్సర్ బారిన పడడం ఇలాంటివి జరుగుతాయి. ఆ కోనోకార్పస్ చెట్లు ఎక్కడ పెడతారంటే నదులు ఎక్కడైతే సముద్రంలో కలుస్తాయో అక్కడ భూసారం కొట్టుకపోకుండా, ఇవి నీళ్లు లేకుండా ఏమి లేకుండా పెరుగుతాయి అన్నట్టు. భూలోపలికి భూసారం కొట్టుకపోకుండా సముద్రం దగ్గర ఈ చెట్లను పెడతారు అన్నట్టు. అవి అక్కడ పెరుగుతాయి. ఆ చెట్లను తీసుకొచ్చి ప్రజలల్లో పెడితే ప్రజలకి ఎంత ఆరోగ్యం ఖరాబు. ఇప్పుడు లాస్ట్కి ఇప్పుడు ఏంది, ఆ చెట్లు ఎవ్వరాళ్ళు ఇంటి ముందర ఉన్న వాళ్ళు అన్నీ ఆ చెట్లు బీకేసుకుంటున్నారు. అదొకటి. నేషనల్ హైవే నుంచి చెట్లు పెట్టిరు. ఆల్రెడీ తెలుసు నేషనల్ హైవేకు దగ్గరగా పెట్టొద్దు, కనీసం ఇంకా మినిమం డిస్టెన్స్లో పెట్టాలి. ఇంకా విస్తీర్ణం ఇచ్చేది ఏది, హైదరాబాద్ టు విజయవాడ. వీళ్ళు ఏం చేసిర్రు, కావాలని నేషనల్ హైవేకి మళ్ళీ పక్కనే పెట్టిరు. ఎందుకంటే మళ్ళీ విస్తీర్ణం జరిపినప్పుడు ఈ చెట్లు కొట్టేయాలి, మళ్ళీ కాంట్రాక్ట్ ఇవ్వాలి, మళ్ళీ వేరే వాళ్ళకు కాంట్రాక్ట్ ఇచ్చి ఏం చేయాలి, తెలంగాణ ప్రజల పైసలు మళ్ళీ దోసుక తినాలి. ఈ రకంగా హరితహారం చేసి మొక్కలు పెట్టిరు. హరితహారంలో మొక్కలు ఏం మొక్కలు పెట్టాలంటే వీళ్ళు ఎంతసేపటికి పనికిరాని మొక్కలు పెడుతున్నారు హరితహారంలో. హరితహారంలో నీకు హైవే ఎమ్మటి పండ్ల చెట్లు పెట్టండి. పండ్ల చెట్లు పెడితే కొంచెము జనాలకు కూడా కొంచెం బర్డెన్ తగ్గుతుంది. ఈ జంతువులు కూడా, ఈ కోతులు కానీ ఇవి కానీ కొన్ని ఊర్లలోకి వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే వాటికి అడవులలో లేక. ఇంకొకటి అది కాక ఏంటంటే జనాలు స్టైల్గా ఈ కోతులకు కానీ వాటికి కానీ ఈ పండ్లు పెట్టడం తీసుకొచ్చి, ఈ పండ్లు పెట్టి ఆయన ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం. ఏంటంటే ఈయన ఎంత దయాహృదయుడు, మూగ జీవాలకు ఇట్లా పండ్లు పెడుతున్నాడు, వాటికి ఇట్లా మేతేస్తున్నాడు అని చెప్పేసి పావురాలకు ఇత్తులు చల్లడము, ఇవన్నీ ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇప్పుడు నువ్వు వాటికి ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఉచిత పథకాలు ఇచ్చి ప్రజలను ఎట్లా సోమరిపోతులని చేస్తున్నారో, ఈ జంతువులకు కూడా నువ్వు పండ్లు పెట్టి ఇత్తులేసి ఇక అన్నీ వేసినాక ఈ అడవులకు చెట్లకి ఎందుకు పోతాయి? ఆ పావురాలు కావచ్చు, కోతులు కావచ్చు. కోతుల స్వభావం ఏంది, చెట్లు ఎక్కి తెంపుకొని తినాలి. వాటి ఫిజికల్గా కూడా వాటికి ఎక్సర్సైజ్ అవుతుంది, మంచిగా కోతులు అడవులోనే ఉంటాయి. మీరు రాను రాను ఏం చేస్తున్నారు అంటే వాటికి పండ్లు పెట్టడం వల్ల ఆ చెట్టు ఎక్కి ఎవడు తెంపుకుంటాడులే, ఎవడో ఒకడు వచ్చి పెడతాడుగా, పెట్టకపోతే పోయి చేతులకి వెళ్ళి కవర్ గుంజుకొని తిందాం అన్న కాడికే తయారైన కోతులు. అంటే ఇది కరెక్ట్ కాదు. పావురాలకు గిత్తులు వేస్తారు, పావురాలు పోయి అడవిలో పోయి మేయలేవా?
అడవులల్లో నీళ్ళు ఉండయా వాటికి? మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఇళ్ళల్లో వస్తాయి పావురాలు, ఇండ్లల్లో చుట్టూ ఇని ఆ రెట్టలేయడం వల్ల ఎంత ప్రమాదం అంటే అంత ప్రమాదం. అది ఎవరు గమనించరు. ఏంటంటే కొంతమంది మూగజీవాలకు నీళ్లు పెట్టండి, మూగజీవాలకు తిండి పెట్టండి అని చెప్తారు. అడవిలలో పోతే చల్లగా ఉంటుంది, చెట్లల్లో ఉండొచ్చు. ఎందుకంటే అవి తిరిగి తిరిగి ఏరుకొని తినాలి కదా. ఇక్కడనైతేనే ఒకటే దగ్గర పోస్తారు, ధనాదన్న ఏరుకొని తినొచ్చు. ఇవి మానండి. పావురాల కిత్తులు జల్లి వీడియోలు తీసుకోవడం, కోతులకు పండ్లు పెట్టి, ఇవి మానండి. వాటి సహజ స్వభావాన్ని కోల్పోయేటట్టు చేస్తున్నారు. సేమ్ అట్లనే ఉచిత పథకాలు కూడా మనిషిని కష్టం చేసుకునే దాన్ని మర్చిపోయేటట్టు చేస్తున్నారు. కొన్ని పథకాలు ఇవ్వాలి ఎవరికంటే ఎలాంటి చేసుకోవడానికి వాళ్ళకు చేతనైతలేదు, ఆరోగ్యం సహకరిస్తలేదు, వృద్ధులు, అలాంటి వాళ్ళకు పథకాలు ఇవ్వాలి. జంతువులకు కూడా పెట్టండి. కొన్నిటికి ఏంటంటే కాలు చేతులు ఇరిగినాయి, ఎక్కడ మూల పడ్డాయి, నడవలేని ఉంటే వాటికి పెట్టాలి. అవి ఎందుకంటే అవి వెతికి మరీ తినలేవు కాబట్టి. సేమ్ మనుషులకు కూడా ఈ రకంగానే పథకాలు అందితే బాగుంటుంది. కాళ్ళు చేతులు అన్నీ గట్టిగా ఉండి దిట్టగా ఉండి కూర్చొని ఇక నాకు ఈ పథకాలు వస్తలేవు, ఓడోడు కామెంట్ పెడుతుంటారు, మా కారు గ్యారంటీ లేవిరా, మా స్కూటీ లేయిరా, రైతు భరోసా ఏది, రైతు రుణమాఫీ ఏది, రైతు భరోసా అయితే వస్తూనే ఉంది, రుణమాఫీ అయింది. అయినాక ఏమంటారు, ఆరు గ్యారంటీ లేయి, మహిళలకు 2500 లేయి. ఇవి ఏంటంటే ఇది ఎప్పుడు ఇవి కాదు కావాల్సింది. ఏం అడగాలి మీరు? ఎక్కడన్నా ఇండస్ట్రియల్ అవి ఏర్పాటు చేయండి, ఏర్పాటు చేస్తే ఉద్యోగాలు వస్తాయి, ఓ మంచి స్కూల్ పెట్టుర్రి, మంచిగా చదువుకుంటారు మా పిల్లలు, ఓ మంచి దవాఖానా కట్టుర్రి, మేము ప్రైవేట్ దవాఖానకు పోయి ఫీజులు ఏది హాస్పిటల్ బిల్లు కట్టలేక చచ్చిపోతున్నాము, స్కూళ్ళల్లో ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు విపరీతంగా ఉన్నాయి, ఒక మంచి స్కూల్ కట్టుర్రి. దీని మీద కొట్లాడాలి ప్రజలు కూడా. ప్రభుత్వం మీద ఎట్లా ప్రశ్నించాలంటే ఈ రకంగా ప్రశ్నించాలి. మాకు పథకాలు వేయి, ఆరు గ్యారెంటీలు వేయి, ఓటప్పుడు పైసలు ఇస్తలేరు, మాకు పైసలు ఇయ్యలేదని కూడా ధర్నా చేసిన వాళ్ళు ఉన్నారు ఓటు కోసం. అంటే ఇవన్నీ ప్రజలల్లో అవేర్నెస్ రావాలి. వాళ్ళకు వచ్చేంత వరకు ఎవరు ఏం చేయలేరు. అది ప్రజలల్లో రావాలి. ప్రజలల్లో వస్తే ఖచ్చితంగా ప్రజలు ప్రభుత్వాలను ప్రశ్నిస్తారు, వాళ్ళకు కావాల్సిన ఈ ప్రభుత్వాన్ని నిలదీసి చేయించుకుంటారు.